Welcome back to Mana Chourasta news channel. C P M ఆధ్వర్యంలో ఇండ్లు లేని నిరుపేదల గుడిసెవాసుల పోరాటం ఆదివారం నాటికి రెండవ రోజు చేరుకుంది. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం గోపాల్ నగర్లోని నూట డెబ్బై నాలుగు సర్వే నంబర్ల గల ప్రభుత్వ భూమిలో ఇండ్లు లేని నిరుపేదల సిపిఎం ఆధ్వర్యంలో గుడిసెలు వేశారు. నూట డెబ్బై నాలుగు సర్వే నంబర్ భూమిలో ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్ల స్థలాలు అందించాలని సిపిఎం బచ్చన్నపేట మండలం ఇన్ఛార్జ్ సంజు విజేందర్ అన్నారు. నూట డెబ్బై నాలుగు సర్వే నంబర్లో గుడిసెలు వేసుకున్న గుడిసెవాసులందరికీ ఇండ్ల పట్టాలు ఇచ్చే వరకు సిపిఎం సంపూర్ణ మద్దతు తెలుపుతుందన్నారు.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం చిన్నరాంచర్ల గ్రామ రెవెన్యూ శివారులో గల నూట డెబ్బై నాలుగు సర్వే నెంబర్లో తొమ్మిది ఎకరాల ఇరవై గుంటల భూమి, ఇది ప్రభుత్వ అసైన్డ్ భూమి. ఇట్టి భూమిలో ఈ మండలంలో ఉన్నటువంటి ఇల్లులోని నిరుపేదలందరూ గుడిసెలు గత రెండు రోజుల కాలం నుంచి ఇక్కడ గుడిసెలు వేసుకుంటా ఉన్నారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుడిసెవాసులందరినీ ఐక్యం చేసి వేసుకున్నటువంటి గుడిసెలకు ప్రభుత్వం పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గుడిసెలు వేసుకున్న గుడిసెవాసుల పైన కర్కశంగా పోలీసులు మరి బలగాలను తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే సిపిఐ పార్టీ నాయకుల పైన అక్రమ కేసులు పెడుతూ ఇబ్బందులు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎంత అంచాలని చూస్తే అంత ఉవ్వెత్తున ఈ భూ పోరాటాలు లేస్తాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఇల్లు నిరుపేదలకు ఇండ్ల స్థలాలు ఇచ్చి గుడిసెలు వేసుకున్న గుడిసెవాసులకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.